ఉద్యోగులకు ఉద్యోగులకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి. సిపిఎస్ఈఏ కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం సిపిఎస్పై కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బాజీ పఠాన్ కరీం కరిమి రాజేశ్వరరావు కోరారు. దశాబ్ద కాలంగా ఉద్యమాలు చేస్తున్నా కూడా ఏ ప్రభుత్వము కూడా ఉద్యోగులు కోరుతున్న పాత పెన్షన్ పథకం అమలుపై నిర్ణయం తీసుకోవడం లేదు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోగా సిపిఎస్కు ఒక అక్కడ ఆమోదయోగ్య ఆమోదయోగ్యమైన పరిష్కారం చూపుతామన్న ఈ ప్రభుత్వం నేటి వరకు కూడా చర్యలు తీసుకోలేదు. ఇక మనం చూసుకుంటే ఈరోజు జరిగే క్యాబినెట్ మీటింగ్లో తగిన రోడ్డు మ్యాప్ ప్రకటించకపోతే ఊరుకునేది లేదని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ఉద్యోగులకు ఇచ్చిన హామీ అనేది నెరవేర్చాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు మనకు మ్యాప్ రోడ్డు మ్యాప్ చూపించకపోతే తీవ్రతంగా ఉధృతం అయితే ఉధృతంగా ఉద్యోగులు అయితే ఈ ఉద్యమాలు చేయక తప్పదని చెప్పేసి హెచ్చరించారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.